S S T V న్యూస్కు స్వాగతం. ముందుగా ప్రేక్షకులకు తెలుగు సంవత్సరాది ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. గుంటూరు జిల్లా చల్లగుండ్ల గ్రామంలో ఉగాది పర్వదిన వేడుకలు సాంప్రదాయబద్ధంగా ఘనంగా నిర్వహించారు. గ్రామంలోని సున్నబట్టి వద్ద గల శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి ముప్పైవ వార్షికోత్సవ వేడుకలు వైభవంగా జరిపించారు. వేద పండితుల ఆధ్వర్యంలో స్వామివారికి పంచామృతాలతో అభిషేకాలు చేసి విశేషంగా అలంకరించారు. గ్రామంలోని భక్తులతో పాటు సమీప గ్రామాల నుంచి వచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించారు. తిరునాళ్ల సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాట ప్రదర్శనలు భక్తులను అలరించాయి.
వెన్న దొంగారా నల్లనయ్యారా దేవకీ గర్భమున పుట్టి యశోదమ్మ ఒడిలో పెరిగిన చిన్ని కృష్ణారా నల్లనయ్యారా వెన్న దొంగారా నల్లనయ్యారా కృష్ణ కొన్న కొమ్మల మాటున దాగి గోపి పాపల చీరలు దోసిన, కొన్న కొమ్మల మాటున దాగి గోపి పాపల చీరలు దోసిన నల్లనయ్యారా వెన్న దొంగారా నల్లనయ్యారా. తులసి దళముతో తూగిపోయి సత్యభామను గారడి చేసిన, తులసి దళముతో తూగిపోయి సత్యభామను గారడి చేసిన, తులసి దళముతో తూగిపోయి సత్యభామను గారడి చేసిన, కపటి దొంగ కపటి దొంగ కపటి దొంగ నల్లనయ్యారా.
కపటి దొంగ, కపటి దొంగ, కపటి దొంగ.
వెన్న దొంగ నల్లనయ్యారా.